ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu మళ్ళీ మా మణితోనే అనమాట ఇంకొక వెరైటీ వంటతో తను రెడీగా ఉందన్నమాట. హాయ్ మణి.
హాయ్ అక్క.
ఫ్రెండ్స్కి కూడా హాయ్ చెప్పేసి.
హాయ్.
అయితే ఇవాళ ఏం చేద్దాం అనుకుంటున్నాం?
Mushrooms tomato curry.
Mushrooms tomato curry. Okay, అయితే దానికి ఏమేం కావాలో చూద్దామా?
అలాగే అక్క.
ఓకే మణి, మష్రూమ్ టమాటా కూరకి కావాల్సినవి ఏంటి?
మష్రూమ్స్, ఉప్పు, కారం, పసుపు, జీడిపప్పు పలుకులు ఒక 4, చిన్న కొంచెం గరం మసాలా, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర.
ఇప్పుడు ఏం చేయాలో చూద్దామా? దీనికి ఏదో చెప్పావు, నల్లగా ఉంది.
ఇవి మనకి అక్కడి నుంచి తెచ్చేటప్పుడు నల్లగా ఉంటాయి కదా, జస్ట్ వీటిని ఇదిగో ఇట్లా తీస్తే పొట్టు వచ్చేస్తుంది.
ఓహో,
మనం ఇది వండేటప్పుడు ఇది తీసేసుకుని నీట్గా కడిగేసుకుని వండేసుకుంటే బాగుంటుంది. ఇది ఇట్లా కడగాలి.
వేడి నీళ్ళలో కడగాల ఏమన్నా?
కడిగేసి ఉప్పు వేసి కొంచెం కడిగేసుకుని ఇదిగో ఇట్లా తీసేసుకుంటే కూర
చేపలను రుద్దినట్టు రుద్దాలేమో, అంతేనా?
అనేం కాదులే, కానీ ఇట్లా పై పొర తీసేసుకుంటే కనుక మనకి నీట్గా వస్తుంది. ఇది
అదేలే.
తినడానికి కూడా మనకు కొంచెం ఇదిగో ఇట్లా తెల్లగా వస్తుంది అనమాట. అట్లా తీసుకోవాలి పొట్టు.
సరే సరే. ఇప్పుడు ఈ అడుగు నలుపు ఉంది చూడు, ఇది ఏం కదా వస్తుందా?
అదేమవుతుంది, అది అన్నిటికీ వస్తుంది అట్లా, అదేం కాదు, అదేం కాదు.
ఓకే ఓకే, సరే మరి.
ఇదిగో ఇప్పుడు చూడు తెల్లగా వచ్చింది కదా. ఇట్లా తీసుకుంటే నీట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు నీళ్ళల్లో కడుక్కుంటే బాగుంటుంది.
దీన్ని ఇప్పుడు ఉప్పు నీళ్ళలో కడగాల.
ముందే ముక్కలు కోసి నీళ్ళల్లో కడుక్కుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇవి అందులో వేసేసిన తర్వాత చేసామనుకోండి జారిపోద్ది ముక్క. కావాలి.
సరే, అయితే ఇప్పుడు ఇది ఎన్ని ముక్కలు చేయాలి?
నేనైతే దీన్ని 2 చేస్తా, ఎందుకంటే తినడానికి కొంచెం ఎంత ముక్క ఉంటుంది. దీన్ని 4 చేస్తే అది ఉడికేపాటికి చిన్న చిన్నగా అయిపోద్ది.
అదేలే, రెండు చాలు. అంటే నిలువుగా చేయాలా అడ్డమా?
2 చేస్తా, మన ఇష్టం, ఎట్లా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం.
సరే, అయితే స్టార్ట్ చేసుకుందామా?
స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నూనె పోసేసానాక, పోసేసిన తర్వాత 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క పలుకులు, మళ్ళీ కొంచెం ఆవాలు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుందని నేను నూనెలోనే వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు. అవి కొంచెం వేగగానే 2 కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయలు, వేసిన తర్వాత కొంచెం ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి.
మణి ఏగింది అనుకుంటగా.
వేగినాయి అక్క. బ్రౌన్ కలర్ వచ్చిందంటే కొంచెం వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసేసి కొంచెం వేయించాలి. కాస్త సాల్ట్ కూడా వేయాలి ఇప్పుడే. సాల్ట్ కొంచెం తగినంత, రుచికి తగినంత సాల్ట్
ఇది కూడా బాగా ఎర్రగా ఏగాల.
వేయగలక్క. అవి ఇవి వేసేయచ్చు. మష్రూమ్స్ కూడా వేసేస్తే అవి ఇవి కలిపి వేగుతాయి మష్రూమ్స్.
ఇందులో ఇప్పుడు వేసేయచ్చా? శుభ్రం కడుక్కున్నాక వేడి నీళ్ళల్లో కడిగేసావు.
కడిగేసి మష్రూమ్స్ ఇట్లా బాగా వచ్చింది.
తెల్లగా బాగానే వచ్చినాయి కదా. ఎందుకనే ఇట్లా అనాలా?
అంటే అవి కొంచెం చితికిపోతాయి అని,
చేపల్లాగానే చేపల్లానే కడగాలి.
చితికిపోతాయి అంటే కొంచెం ఈ డెలికేట్గా ఉంటాయి కదా, మొక్క చితికిపోకుండా ఉంటుందని నేను ఇట్లా వేస్తున్నా. కొంచెం లైట్గా తిప్పుతున్నా అంతే, ఎక్కువేం తిప్పట్లే. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకో కాసేపు.
మణి
కారం వేస్తున్నాను అక్క. కారం వేసిన తర్వాత కొంచెం దాన్ని తిప్పి జీడిపప్పు పేస్ట్ కొంచెం అంటే వాటర్ లాగా చేసుకున్నాను. జీడిపప్పు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీడిపప్పు పేస్ట్ వేస్తే
ఇప్పుడు ఏమేస్తున్నావు?
కొంచెంగా ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసేసి కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకుని ఒక కొంచెం 2 నిమిషాలు ఉంచేసి దించేయటమే అంతే.
2 నిమిషాలు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మణి తొందర రావాలి, ఆ వాసనకేమో నాకు ఆకలి అయిపోతుంది.
అక్క
ఎంతసేపు?
అయిపోయింది అక్క. ఇదిగో గార్నిష్ చేసేసాను, అయిపోయింది, దించేసాను. కొంచెం చూడు టేస్ట్ ఎలా ఉందో చెప్పు, టేస్ట్ చూసి
అబ్బో కాలుతుందా? ఇట్లా ఒక్కసారి పట్టుకోవా నువ్వు?
తీసుకుంటాను.
ఓకేనా? కాలుతుందా?
ఏం కాదు, నువ్వు పెట్టు, నువ్వు ప్రశాంతంగా తిను.
ప్రశాంతంగా తిను.
కాదు ఊరుకో,
దీనికి నూనె ఎక్కువ ఉండాలా?
కొంచెం మరీ ఎక్కువ అక్కర్లేదు, ఊరుకో, వేడిది కదా.
అమ్మో కాలుద్దు.
ముక్కు కూడా బాగుంది. నేను బాగా తేగడైంది అనుకున్నా, అవలా ఘాటుగా మసాలా వల్ల ఏమో ఘాటు బాగా తగులుతుంది.
మసాలా పావు స్పూన్ మనం వేసింది, లవంగాలను దాల్చిన చెక్క ఫ్లేవర్ దిగుద్ది.
అదే అవన్నీ వేసావు కదా, అది ఆ ఘాటు అనేది బాగా తెలుస్తుంది. కారం ఘాటు కాదు, మసాలా ఘాటు చాలా బాగుంది. అంటే మసాలా కూర మసాలా కూరలానే ఉందన్నమాట. చక్కగా ఇది చేపలు లాగానే చేసిన, అంటే వేయించేటప్పుడు కూడా చేపల్లాగానే వేయించినా కూడా చేపల టేస్ట్ ఎందుకు వస్తుంది అని నేను అనుకున్నా, కానీ నిజంగా చేపల టేస్ట్ ఉంది.
Thank you.
చాలా అంటే చాలా బాగుందండి. అయితే నాకైతే నాకు బాగా నచ్చింది. మీకు నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి, దానికి ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి టాటా బై బై చెప్పేద్దామా?
Bye, tata.
Bye bye.